శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమితి. నేను జిల్లా బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. నా పేరు గుడదల వాసుదేవరావు. గత 12 సంవత్సరాలుగా మన బ్రాహ్మణ సంఘం తరఫున, జిల్లా బాడీ సంఘం తరఫున 12 సంవత్సరాల నుంచి కార్తీక సమారాధన నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో మీ అందరి సహాయ సహకారాలతోటి, మీ అందరి అభిమానంతో ఇప్పటి వరకు నిర్వహిస్తూ వచ్చాం. ఒక్కో సంవత్సరం ఒక్కో విధంగా మన వాళ్ళ పెద్దవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి కూడా చేస్తూ వచ్చాం. ఈ సంవత్సరం మన వృద్ధులైనటువంటి పెద్దవాళ్ళకి షష్టిపూర్తి భీమరసానికి చేద్దామని చెప్పేసి కమిటీ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన అష్టలక్ష్మి గుడి, మన కొండాపాలెం దగ్గర ఉన్నటువంటి మన గురు దత్తాత్రేయ స్వామి వారి మఠం దగ్గర కార్యక్రమం జరుగుతుంది. ఇది 16/11/2026 ఆదివారం నాడు ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో మన జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, మన బంధువులు, మిత్రులైనటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. గత సంవత్సరం 516 మంది జంటలతోటి సత్యనారాయణ నిర్వహించాం మీ అందరి సహకారంతో. అలానే దీన్ని కూడా వచ్చి మీ అందరి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే, ఇది ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. వచ్చే సంవత్సరం కార్యక్రమం కూడా రేపు జరగబోయే కార్యక్రమాల్లోని దాన్ని ఏం చేస్తాం ప్రతి సంవత్సరం అనేది కూడా, వచ్చే నెక్స్ట్ ఏడాది ఏం చేస్తాం కూడా ప్రకటన చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములయ్యి, అలానే 11 మంది వృద్ధులు మహారుద్రాభిషేకం జరుగుతుంది. శివకేశవుల కళ్యాణం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో మీ అందరి సహాయ సహకారాలతో కాకుండా మన బంధుమిత్రులందరూ కూడా, మీ తోటి వారందరూ కూడా.